Mixie జార్లో వేసుకోవాలి కదా, బట్ దీనికైతే మనము ఒలుచుకో అక్కర్లేదనమాట, గింజలు డైరెక్ట్గా ప్లేస్ చేసేయచ్చు. ఇదిగోండి జ్యూస్ అయితే పడుతుంది. Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇప్పుడైతే మనం అల్యూమినియం ఫ్రూట్ juicer గురించి అయితే అన్బాక్సింగ్ అండ్ రివ్యూ అయితే చూసేద్దాము. ఫస్ట్ అన్బాక్సింగ్ చూద్దాము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది అల్యూమినియం అనమాట, మెటల్ మొత్తం కూడా. అండ్ ఇక్కడ వచ్చేసి స్టీల్ అనమాట, ఈ రాడ్స్ అవి. ఇప్పుడైతే చూద్దాము. ఆల్రెడీ నేను బాక్స్ లోంచి అయితే తీసేసాను, తీసేసి మీ ముందే ఇప్పుడు కవర్లోంచి అన్బాక్సింగ్ అయితే చేస్తున్నాను అనమాట. అండ్ ఇక్కడ మనకి జ్యూస్ పడుతున్నప్పుడు పెట్టుకోవడానికి ఒక బౌల్ లాంటి గ్లాస్ లాంటిది అయితే ఇచ్చారనమాట. ప్లాస్టిక్, బట్ హార్డ్ ప్లాస్టిక్ బాగానే ఉంది. సో ఇక్కడ చూసినట్లయితే మీకు కింద ఒక కన్నం లాంటిది ఉందన్నమాట. ఇక్కడ మనకి ఈ గ్లాస్ ప్లేస్ చేసుకోవడానికి ఇచ్చారు, కరెక్ట్గా సరిపోయింది అనమాట. అండ్ ఇది వచ్చేసి చూసారు కదా, అడుగునైతే ఇట్లా ఉంది అండ్ కొంచెం వెయిట్ అయితే ఉంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఫస్ట్ పైన క్యాప్ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీన్ని ర్యాక్ అంటారు, ఇక్కడ ఉండేదాన్ని ఇది ర్యాక్ అనమాట. ఇది క్యాప్, ఇది ర్యాక్. నెక్స్ట్ ఇది వచ్చేసి హ్యాండిల్ అనమాట. మనం ఫ్రూట్స్ ప్లేస్ చేసిన తర్వాత ఇలా ప్రెస్ చేయడానికి అనమాట హ్యాండిల్ అనేది. ఇది కూడా ఈజీగానే ఉంది, మరీ హార్డ్గా అయితే లేదు. అండ్ ఇది వచ్చేసి గ్రిప్ హ్యాండిల్, మనం ఇట్లా పట్టుకోవడానికి అనమాట. ఫ్రూట్స్ పెట్టిన తర్వాత ఇట్లా టక్మని నొక్కడానికి ఇది గ్రిప్ అనమాట మనకి, ఇది గ్రిప్ హ్యాండిల్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేసి ప్రెషర్ కప్ అనమాట. మనం ఇక్కడ ఫ్రూట్ ప్లేస్ చేసిన తర్వాత ఇక్కడ మనం ప్రెషర్ అప్లై చేస్తాం కదా, సో దానికోసం అందుకని ఇది ప్రెషర్ కప్ అంటారనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మీకు కన్నాలు కన్నాలది కనబడుతుంది కదా, ఓకే, ఇట్లా రొటేట్ చేస్తుంటే ఈ ప్రెషర్ కప్ అనేది పైకి లెగుస్తుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఈ హోల్స్ తో ఉంది కదా, దీన్ని మనం స్ట్రైనర్ కప్ అంటాము. ఇక్కడ మనం ఫ్రూట్ అనేది ప్లేస్ చేస్తాము. అండ్ ఇదంతా కూడా అల్యూమినియం అనమాట. సో చూస్తున్నారు కదా, దేనికది మనం చక్కగా యూజ్ చేసిన తర్వాత ఇలాగా అవి తీసి మనం వాష్ చేసేసుకోవచ్చు అనమాట. సో ఇది స్ట్రైనర్ కప్. అండ్ ఇది వచ్చేసి వి కప్ అనమాట ఇది. సో ఇది చూస్తున్నారు కదా, వి షేప్ లో ఉంది, ఇది దీనిలో ఫిక్స్ అయిపోతుంది. సో దీన్ని వి కప్ అంటాం, ఇది స్ట్రైనర్ కప్. అండ్ ఇది ప్రెషర్ కప్. నెక్స్ట్ వచ్చేసి స్టాండ్ రాడ్, అలాగే ఈ కింద వచ్చేసి బేస్ అనమాట. సో ఇంకా ఏ పార్ట్స్ కూడా మనము తీసి పెట్టడానికి లేదు, ఓన్లీ ఈ V cup and strainer cup మాత్రం తీసుకుని చక్కగా క్లీన్ చేసుకోవచ్చు అనమాట యూజ్ చేసిన తర్వాత. అలాగే ఇది రొటేట్ చేసినట్లయితే మనకి కిందకి అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ మనం ఇలా ఈ హ్యాండిల్ మీద ప్రెషర్ యూజ్ చేస్తే మనకి జ్యూస్ అనేది పడుతుంది. సో ఇప్పుడు మనం ఒక్కసారి కొత్తది కాబట్టి మనం యూజ్ చేసే ముందు వాష్ చేసుకోవడం బెటర్ కదండి. సో ఒకసారి నేను వెళ్ళి వాష్ చేసి మొత్తం క్లీన్ చేసేసి తీసుకొస్తాను. Stay tuned, don't go away.
సో ఇప్పుడైతే దీన్ని మొత్తం కొత్తది కాబట్టి మొత్తం వాష్ చేసేసాను. వాష్ చేసి పొడి క్లాత్తో మొత్తం తుడిచేసాను అనమాట. సో ఇక్కడ ఈ వీకప్ ఉంది కదా, ఈ వీకప్ పెట్టిన తర్వాత దీనికి ఇలాగా మనం మిక్సీ జార్స్ ఉంటాయి కదా అట్లాగే ఉందన్నమాట. ఇది కూడా చక్కగా ఇలాగా మనం ఫిక్స్ చేసుకోవడానికి ఇక్కడ ఇలాగ ఇచ్చారనమాట. సో కరెక్ట్గా యాజ్ it is అలా ఫిక్స్ చేసుకుంటే ఫిక్స్ అయిపోయింది. చూసారు కదా, ఇంకా రొటేట్ అవ్వట్లేదు. సో ఇలా అయితే ఫిక్స్ చేసుకున్నాము. సో పొమోగ్రనేట్ అయితే ట్రై చేద్దాం ఫస్ట్. తర్వాత మనం బత్తాకాయ కానీ కమలాకాయ కానీ పైనాపిల్, నెక్స్ట్ అలాగే పుచ్చకాయ, నిమ్మకాయ వీటికైతే పనిచేస్తుంది అనమాట ఈ juicer అనేది బాగా. ఇది మనం స్ట్రీట్ సైడ్ కూడా చూస్తాము, ఎక్కువ బత్తాకాయ, కమలాకాయ వీటికైతే బాగా యూజ్ చేస్తున్నారు షాప్ వాళ్ళు దీన్ని. ఇది వచ్చేసి అల్యూమినియం అనమాట. దీనిలోనే త్రీ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, black, orange and silver colour. నేనైతే సిల్వర్ కలర్ అయితే ఆర్డర్ ప్లేస్ చేశాను అనమాట. సో ఇప్పుడు చూద్దాము. సో టైట్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇప్పుడు సో ఇలాగా మనం నొక్కాలన్నమాట. జస్ట్ నొక్కితే చాలు. మామూలుగా మనం మిక్సీ జార్లో వేసుకోవాలంటే పోమోగ్రానైట్ని పీసెస్గా చేసి I mean ఒలుచుకోవాలి కదా గింజల్ని. ఒలుచుకున్న తర్వాత మనము మిక్సీ జార్లో వేసుకోవాలి కదా, బట్ దీనికైతే మనము ఒలుచుకో అక్కర్లేదన్నమాట. గింజలు డైరెక్ట్గా ప్లేస్ చేసేయచ్చు. కొంచెం కొత్తది కాబట్టి కొంచెం టైట్గా ఉంది, గట్టిగా నొక్కాల్సి అయితే వస్తుంది. సో మనకి గ్రిప్ కూడా బాగుంది. సో చూద్దాము ఇప్పుడు ఇక్కడ ఇది మొత్తం వచ్చిందా లేదా అనేది. మళ్ళీ బ్యాక్ ఇలా రొటేట్ చేస్తే పైకి వెళ్ళిపోతుంది. అండ్ ఇప్పుడు దీన్ని మనం చూసినట్లయితే ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ ఇంకొకసారి ప్రెస్ చేద్దాము, ఫస్ట్ టైం కదా. సో ఎంత ప్రెషర్ యూజ్ చేయాలి అనేది. సో చూస్తున్నారు కదా, జ్యూస్ అయితే పడుతుంది. సో ఇంకొకటి పెడదాం ఇప్పుడు మనం. ఇదిగోండి జ్యూస్ అయితే పడుతుంది. పక్కన మీకు క్లోజ్అప్ క్లిప్పింగ్ కూడా యాడ్ చేస్తాను వీడియోలో. సో కిచెన్ స్లాబ్ మీద పెట్టి చూద్దాం ఇప్పుడు మనం తీసుకెళ్ళి అక్కడైతే గట్టిగా ప్రెస్ చేస్తాను. సో పొమోగ్రానైట్ కన్నా బత్తాకాయను కమలాకాయ అయితే చాలా ఈజీగా వస్తుంది. ఆ పొమోగ్రానైట్ కూడా బాగానే వచ్చింది. సో అది తీసి చూద్దాం ఇప్పుడు. ఇదిగోండి. సో ఇంకొకటి అయితే ప్లేస్ చేద్దాము. సో ఇలా రొటేట్ చేస్తే మనకి టైట్ అయిపోతుంది అనమాట. ప్రెషర్ కప్ అనేది హ్యాండిల్ తోటి గ్రిప్ హ్యాండిల్ పట్టుకుని ఈ హ్యాండిల్ గ్రిప్ అనేది తిప్పితే ప్రెషర్ కప్ ఆ ప్రెషర్ యూజ్ చేసి జ్యూస్ చూసారు కదా ఎట్లా వస్తుందో. సో ఇదన్నమాట. సౌండ్స్ గుడ్ కదండి, ఏఎస్ఎంఆర్ సౌండ్స్ అంటారు కదా. సో జ్యూస్ కూడా బాగానే వచ్చింది. కప్ అయితే లోపలికి ఉంది కాబట్టి మనకు తెలియట్లేదు, ఇక్కడే లెవెల్ అనుకుంటాము, బట్ కప్ ఇంకా ఈ లోపలికి ఉంది చూసారు కదా. సో ఫ్రెష్ జ్యూస్ ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు.
సో మనకి టేబుల్ మీద కన్నా ఇలాగా గ్రానైట్ స్టోన్ స్టవ్ స్లాబ్ మీద పెట్టుకుంటే మనకి ఇంకా ఈజీగా గట్టిగా నొక్కచ్చు అనమాట. కింద హార్డ్ సర్ఫేస్ ఉంటుంది, సో మన హ్యాండిల్ కూడా గట్టిగా నొక్కచ్చు. సో బాగానే ఉంది ఇదైతే. ఈ దానిమ్మకాయ జ్యూస్ అయితే ఇట్లా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు గ్లాస్లో పోసి చూద్దాము క్వాంటిటీ ఎంత వచ్చింది అనేది చూపిస్తాను మీకు నేను. సో చూసారు కదా, మనం మామూలు మిక్సీ జార్లో అయితే వాటర్ అయితే కొంచెం యాడ్ చేసుకోవాలి, బట్ ఇక్కడ మనం వాటర్ అనేది అస్సలు యూజ్ చేయలేదు. ఇంత క్వాంటిటీ అయితే వచ్చింది. ఇప్పుడు మనం గాజు గ్లాస్లో పోసి చూద్దాము. సో పోయి సో ఫ్రెష్ అండ్ ప్యూర్ అనమాట, అస్సలు వాటర్ అనేది మనం కలపలేదు. సో ఇంకా ఇంత ఉంది. సో రెండు దానిమ్మకాయలు పోస్తే పెద్ద పెద్ద కాయలు, అది కూడా ఇంత వచ్చిందనమాట. సో చూసారు కదా. సో నెక్స్ట్ మనము కమలాకాయ కానీ బత్తాకాయ కానీ యూజ్ చేసి నేను చూపిస్తా. కాస్ట్ వచ్చేసి థర్టీన్ ఎయిటీ నైన్ రూపీస్ అనమాట. సో మనం క్యాష్ ఆన్ డెలివరీ కాబట్టి టెన్ రూపీస్ ఎక్స్ట్రా పడింది, మామూలుగా అయితే thirteen seventy nine rupees. So ఇది ఈ juicer గురించి. సో నేనైతే ఈ ప్రోడక్ట్ని ట్యాగ్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే ట్యాగ్ ప్రోడక్ట్స్ క్లిక్ చేసి అక్కడ నుంచి పర్చేస్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం కమలాకాయలు కట్ చేసి జ్యూస్ తీద్దాము. ఇది చాలా ఈజీ అండి, దానిమ్మకాయ కన్నా ఇదే చాలా ఈజీ అనమాట. సో జస్ట్ ప్రెస్ చేసేస్తే చాలు, మనకి చక్కగా వచ్చేస్తుంది. సో ఈ కాయలన్నీ తీసిన తర్వాత మీకైతే చూపిస్తాను. ఆల్రెడీ ప్రెస్ చేయడం ఇదంతా దానిమ్మకాయతో చూసారు కదా, సో వీడియో లెంత్ అయితే ఎక్కువైపోతుంది. ఒకసారి కట్ చేసి కాకుండా కాయ కాయ పెట్టి చూద్దాము ఎలా వస్తుందో లేదో. ఓ బత్తాకాయ కూడా సేమ్ చక్కగా ఇలాగే చేసుకోవచ్చు. సో ప్రస్తుతానికైతే బత్తాకాయలు లేవు కాబట్టి కమలాకాయ అండ్ దానిమ్మకాయ చేసి చూపించాను. సేమ్ ఇదే ప్రాసెస్ కదా బత్తాకాయ కూడా. సో ఇది ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ట్యాగ్ ప్రోడక్ట్స్లో ట్యాగ్ చేశాను. Like, share and subscribe. So juice ఎలా వచ్చింది ప్యూర్గా చూసారు కదా, ఇంత జ్యూస్ అయితే వచ్చింది. సో ఇదండి ఇవాళ video. Like, share and subscribe. Bye bye, see you in the next video.